నా వాయిస్ ఎవరన్నా వింటుంటే సోషల్ మీడియా ద్వారా కానీ ఇక్కడ కానీ ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. మేమెందుకు రావాలి సార్, మాకు జబ్బు లేదు కదా అంటే, లేదు లేదు లేదు, ఇక్కడికి వచ్చి జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి కనీసం 2 గంటలు సేవ చేసైనా వెళ్ళండి అంటారు. ఒక గంట సేపు సేవ చేసైనా వెళ్ళండి, ఇది మనకి ఎప్పుడో ఉపయోగపడుతుంది, ఉపయోగపడుతుంది. సో చాలా సంతోషం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ఇక్కడికి ఆహ్వానించినందుకు చాలా సంతోషం sir. Thank you very much అన్నాను. ఎందుకంటే ఆయన మీకు నాకు మనందరికీ కూడాను మానవుడిగా సృష్టించాడు మనందరినీ కూడాను. చూడండి, ఈ భూమి ఆకాశాలు మొత్తం మనం పరిశీలించినట్లయితే అనేక రకాల జీవరాశులు మనం చూస్తున్నాం. అంతకన్నా ముందుగా నిర్జీవులు ఉన్నాయి, జీవులు కూడా ఉన్నాయి. అయితే ఈ సమస్త సృష్టిలో మనం కూడా ఒక సృష్టి రాశి మనం కూడా సృష్టిలో మనం కూడా ఒక సృష్టి. అయితే ఆ సృష్టికర్త సృష్టించే క్రమంలో మిమ్మల్ని నన్ను ఒక మానవుడిగా సృష్టించాడు. అదే ఒక నిర్జీవిగా, అంటే ఒక రాయిగానో ఒక రప్పగానో సృష్టించి ఉన్నట్లయితే ఈ మానవ జన్మ ఉండేది కాదు. సరే, జీవులుగా పుట్టించినా కానీ జీవుల్లో కూడాను ఏదో ఒక చెట్టుగానో ఏదో క్రిమికీటకంగానో ఏదో పక్షిగానో పుట్టించకుండా మిమ్మల్ని నన్ను ఒక మానవుడిగా సృష్టించాడు. మానవుడు అంటే మహోత్కృష్టమైనటువంటి జీవి, అంటే జీవరాశుల్లోనే మహోన్నతమైనటువంటి విచక్షణ కలిగి ఉన్నటువంటి బుద్ధి వివేకాలు ఉన్నటువంటి జీవి ఎవరు అన్నారంటే మానవుడు. అలాంటి మానవుడిగా దేవుడు నన్ను మిమ్మల్ని సృష్టించాడు. మరి దీనికి మనము మన సృష్టికర్తకి కృతజ్ఞత స్థుతులు చెల్లించుకోవాలా అవసరం లేదా? ఏమంటారు? ఖచ్చితంగా చెల్లించుకోవాలి. అయితే చూడండి, కృతజ్ఞతా భావము ఎవరైతే కలిగి ఉంటారో అతనే నిజమైన దాసుడు. కృతజ్ఞతా భావం అంటే ఏంటి? మనకేవేవైతే మేళ్లు జరిగాయో మన జీవితంలో ఏవేవైతే సహాయాలు జరిగాయో వాటిని మనం గుర్తు చేసుకుంటూ దానికి తగ్గట్టుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జీవితం గడవడము. అంటే మన జీవితంలో ఏ మేలు జరిగింది సార్, ప్రత్యేకంగా ఏమీ లేదు కదా, నా జీవితం సాదాసీదాగా ఉంది కదా అనుకుంటున్నారు చాలా మంది. కానీ ఒకసారి మన జీవితాన్ని పరిశీలిస్తే అసలు ప్రపంచంలో ఉన్న అనేక మందితో మన జీవితాన్ని పరిశీలిస్తే చాలా గొప్పగా ఉంది. ఈ ప్రపంచంలో అనేక మందికి కళ్ళు లేని వారు ఉన్నారు, చేతులు లేని వారు ఉన్నారు, కళ్ళు లేకుండా జీవితం గడిపేవారు ఉన్నారు, చెవిటి వారు ఉన్నారు, మాట్లాడటం రాని వారు ఉన్నారు, పిచ్చి వాళ్ళు ఉన్నారు. వీరు ఒక్కొక్కరితో పోల్చుకుంటూ పోతే ఎంతో గొప్ప మేలు మన జీవితంలో సృష్టికర్త నా దేవుడు మనకు చేయడం జరిగింది. మరి వాటిని గుర్తిస్తున్నామా? సరే, ఇవి అవయవాలన్నీ సరిగ్గా ఉండడమే కాదు, ఎంతో గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చాడు.
రాత్రి నిద్రపోగలుగుతున్నాము, ఆకలి అవుతుంది, ఆకలి కూడా ఎంతో గొప్ప దేవుని మహిమాది చెప్పండి. భోజనం చేయగలుగుతున్నాము. ఎంతో మంది ఉన్నారు ఆకలి వేయటం లేదండి అనేవాళ్ళు ఉన్నారు, తినబుద్ధి అవ్వడం లేదంటున్నారు, తినగానే వాంతి అయిపోతుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అంటే ఒక్కసారి ఊహించండి ఎంత గొప్ప మేలు మన జీవితంలో జరిగింది అన్నది. ఇది గమనించాలి అవసరం లేదా? గమనించాలి. ఎప్పుడైతే మనకన్నా కష్టాలలో ఉన్నటువంటి వ్యక్తులను చూస్తామో అప్పుడు మనం ఎంత గొప్ప స్థితిలో ఉన్నామో, ఎంతగా దేవునికి కృతజ్ఞత తెలియచేయాలో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ప్రతిరోజు కూడా మన జీవితంలో జరిగినటువంటి ఈ మేళ్లని, ఈ గొప్ప శుభాలను గుర్తు చేసుకుంటూ, కారుణ్యాన్ని గుర్తు చేసుకుంటూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ జీవితం గడపడమే నిజమైన దాసుని యొక్క లక్షణం ఇది. ఎప్పుడైతే ఇలాంటి విషయాలు గుర్తు చేసుకుంటుంటామో ఒక పెద్ద జబ్బు నుంచి మనం దూరంగా ఉంటాం. ఈరోజు మానవుడికి వచ్చేటువంటి జబ్బుల్లో చాలా పెద్ద జబ్బు ఏదైనా ఉంది అంటే ఏం చెప్తారండి మీరు? ఏ జబ్బు అయి ఉండొచ్చు పెద్ద జబ్బు? ఊహించి చెప్పండి, ఏమనుకున్నారు? మానవుడికి రకరకాల జబ్బులు వస్తున్నాయి కదా, ఆ జబ్బులో పెద్ద జబ్బు ఇదే అని మీరు ఏమంటారు? ఏ జబ్బును పెద్ద జబ్బు అంటారు మీరు? ఏమైనా ఆలోచన ఏమైనా వస్తుందా? ఒకరిని అడుగుతుంటారు, లేదంటే క్యాన్సర్ అయి ఉండొచ్చు అంటారు, ఇంకొకరు అంటారు లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్ అంటారు, లేదంటే హార్ట్ అటాక్ అండి అంటారు. నేనంటాను అహంకారం, అహంకారం, అహం, ఈగో ఏదైతుందో చాలా పెద్ద జబ్బండి. ఎందుకంటే క్యాన్సర్ వచ్చినవాడు చనిపోతాడు, రాకపోయినా చనిపోతాడు. హార్ట్ అటాక్ వచ్చినవాడు చనిపోతాడు, రాని వాడు చనిపోతాడు. కిడ్నీ ఫెయిల్ అయిన వాడు చనిపోతాడు, ఫెయిల్ కాని వాడు చనిపోతాడు. మరణం అనేది తథ్యం జరుగుతుంది, వాస్తవం. అంటే ఈ జబ్బులు వచ్చినా రాకపోయినా పెద్ద తేడా ఏమీ లేదు. అహంకారం ఏదైతే ఉందో, ఏ వ్యక్తిలో నేను అన్న అహంకారం వచ్చేస్తుందో, ఎదుటి వ్యక్తిని నీచంగా చూడటం మొదలు పెడతాడో, ఎదుటి నాకన్నా తక్కువ వాడు అనుకోవడం మొదలు పెడతాడో, నేను గొప్పవాడిని అనుకోవడం మొదలు పెడతాడో, అహం, అహంకారం. అలాంటి అహంకారం కనుక ఈ వ్యక్తిలో వస్తే నా దృష్టిలో అది చాలా పెద్ద జబ్బు. ఎందుకు సార్ అంత పెద్ద జబ్బు అంటున్నారంటే, అలాంటి వ్యక్తి తన జీవితంలో ఎన్నైతే పుణ్యకార్యాలు చేసుకుంటూ మంచి పనులు చేసుకుంటూ ఉంటాడో అవన్నీ కూడా తనకి ఉపయోగపడకుండా అయిపోతాయి, అవన్నీ కూడా కాలిపోతాయి అహంకారం వస్తే. ఎందుకంటే మనందరినీ సృష్టించిన ఆ సృష్టికర్త, ఈ సమస్తాన్ని సృష్టించినటువంటి నడిపిస్తున్నటువంటి వాడికి అసలే ఇష్టం లేనిది ఏదైనా ఉంది అంటే అహంకారం మానవుడిలో రావటం. ఎందుకంటే ఈరోజు మనం మాయా అని అంటుంటాం, సాతాను అని అంటుంటాం, శైతాన్ అని అంటుంటాం. నిజానికి ఇతను ఎవరు అని తన చరిత్రను చూస్తే చాలా గొప్ప దాసుడు కదా దేవునికి.
అతను ఎప్పుడు కూడా సృష్టికర్తను కాదని వేరే వాళ్ళని దైవాలుగా చేసుకోలేదు. మరి అతను చేసిన తప్పేంటంటే అతనిలో ఈ జబ్బు వచ్చింది, నేను గొప్పవాడిని, అహంకారం అనేది వచ్చేసింది. అహంకారం రాగానే తిరస్కారిగా మారిపోయాడు. అతను దేవుడిని తిరస్కరించలేదు, దేవుడి ఆజ్ఞని తిరస్కరించాడు. దేవుడి ఆజ్ఞ ఎందుకు తిరస్కరించాడంటే తనలో అహంకారం వచ్చింది. కాబట్టి ఇలాంటి జబ్బులు రాకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు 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 తన జీవితంలో ఉన్న మేళ్లను గుర్తు చేసుకుని ఇది సృష్టికర్త యొక్క కారుణ్యం అన్న విషయం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది నా గొప్పతనం కాదు, నేను మాట్లాడగలిగే శక్తి దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను, నేను ఆలోచించే శక్తి నాలో ఉంది కాబట్టి దేవుడు ప్రసాదించాడు కాబట్టి ఆలోచించగలుగుతున్నాను. ఇది నా సొంత బలము కాదు, ఇది నా స్వశక్తి కాదు, ప్రసాదించబడ్డ ఇవ్వబడ్డది కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్న వాడికి అహంకారం రాకుండా ఉంటుంది. అదే నిజమైన దాసుని యొక్క లక్షణాలు ఒకటి. అయితే ధర్మం అంటాం మనం, ధర్మంగా జీవితం గడపాలండి, ధర్మంగా ఉండాలి అంటుంటాం. ధర్మాన్ని దీన్ అంటారు. అంటే దేవుడు కోరుకున్నది కూడా మానవుడు ఎలా ఉండాలి? ధర్మ ప్రకారంగా ఉండాలి, తన ఇష్టానుసారంగా జీవితం గడపకుండా ధర్మానుసారంగా జీవితం గడపాలి అంటారు. అసలు ధర్మము అంటే కేవలం దేవుణ్ణి ఆరాధించడం మాత్రమే ధర్మం కాదండి, దేవుని హక్కులు చెల్లించడమే ధర్మం కాదండి, తోటి మానవుల హక్కులు చెల్లించడం ధర్మము. నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు దేవుడా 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 అంటున్నాను, పక్కవాడే హక్కులు కొట్టేస్తుంటే అది ధర్మం కాదు. పొరుగువాడు ఆకలిగా ఉండి నేను పట్టించుకోకపోతే అది ధర్మం కాదు. నేను పొరుగువాడిని మోసం చేస్తున్నాను, నేను దైవదాసుడిని అని చెప్పుకుంటే అది దైవదాసం కాదు. అంటే తోటి మానవుల హక్కులు ఉన్నాయి, ఆ హక్కులు గుర్తించి ఆ హక్కులు నెరవేర్చడం ధర్మం. అయితే ఇక్కడ గమనించాలి, ఈ జీవితం పరీక్ష ఎప్పుడైపోతుందో తెలియదు. ఈ పరీక్ష తర్వాత తీర్పు తీర్చడానికి సృష్టికర్తల దైవం తిరిగి లేపుతాడు. అక్కడ దైవం ప్రశ్నించబోతున్నాడు మనకి ఇవ్వబడ్డ జీవితం గురించి, దేవుడు మనకు చేసిన మేళ్ల గురించి, కరుణల గురించి దేవుడు ప్రశ్నించబోతున్నాడు. ఎలా జీవితం గడిపావు? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ఆలోచన విధానం ఎలా ఉంది? నువ్వు ఎవరికి దాస్యం చేశావు? ఆ ప్రశ్నల్లో దేవుడు ప్రశ్నిస్తాడు, నేను ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టు అని నేను అడిగినప్పుడు నువ్వు నాకు అన్నం పెట్టలేదు కదా అని అడుగుతాడు దాసుడిని. ఈ దాసుడు అంటాడు, ఓ సృష్టికర్తైన దేవమా, నువ్వు ఆకలిగా ఉండడం ఏంటి? అన్నం పెట్టు నన్ను అడగడం ఏంటి? నేను నీకు అన్నం పెట్టకపోవడం ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది? ఆశ్చర్యపోతాడు. ఇదేంటి దేవునికి ఆకలి వేయడం ఏంటంటే దేవుడు అంటాడు, ఫలానా రోజున ఫలానా స్థితిలో ఫలానా రోజున నీ దగ్గరికి ఫలానా వ్యక్తి వచ్చి ఆకలిగా ఉందని అడిగాడే, ఆ ఏర్పాటు నేనే చేశాను.
ఆ పరీక్ష నీకోసం నేనే పెట్టాను. ఆ రోజు కనుక నువ్వు అతనికి ఆకలి తీర్చున్నట్లయితే అక్కడ నా సంతోషాన్ని నువ్వు పొందుండేవాడివి. చూసారు? అంటే ఈరోజు మన జీవితం గడుపుతూ ఉంటే మన ముందు రకరకాల పరిస్థితులు ఎదురవుతుంటాయి. ఇవన్నీ కూడా మన జీవితంలో పరీక్షలు. దేవుడు అడుగుతాడు, నేను జబ్బు చేసి ఉంటే, నేను వ్యాధిగ్రస్తుడై ఉంటే నన్ను పరామర్శించడం నువ్వు రాలేదు కదా అంటే, ఓ దైవమా, నువ్వు జబ్బు చేయటం అంటే నీకు, నువ్వు రోగిగా ఉండటం అంటే, నేను నిన్ను పరామర్శించకపోవడం అంటే ఇది ఎప్పుడు జరిగింది అంటే, దేవుడు అంటాడు, ఫలానా రోజున ఫలానా వ్యక్తి అనారోగ్యంగా ఉన్నాడు అనే విషయం నీకు తెలుసు కదా, నువ్వు పరామర్శించడానికి వెళ్ళలేదు కదా, ఒకవేళ నువ్వు పరామర్శించడానికి వెళ్ళి ఉన్నట్లయితే అక్కడ నా సంతోషాన్ని నువ్వు పొందుండేవాడివి. చూసారా? ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటి? తోటి మానవుడికి తోడ్పడము, మానవత్వంగా ఉండడము. నువ్వు ఒకే ఒక్కడి ఉంటే, నువ్వు ఏకాంతంగా ఉన్నప్పుడు దైవం చూస్తున్నాడు, దైవం వింటున్నాడు అని నైతిక విలువలు కలిగి ఉండాలి. ఎప్పుడైతే తోటి వ్యక్తితో ఉంటావో అప్పుడు మానవత్వాన్ని కలిగి ఉండాలి. ఇది ధర్మం. ఈరోజు ఏమైపోయింది? ఈరోజు మన సమాజాన్ని చూస్తే ముఖ్యంగా మూడు వర్గాల వాళ్ళని చూస్తుంటాం. మన హైందవులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు కూడా ఉన్నారు. ఈ ముగ్గురిని మనం ప్రశ్నిస్తే ధర్మం ఎవరి దగ్గర ఉందయ్యా అంటే ముస్లిమ్స్ అంటారు మా దగ్గర ధర్మం ఉందండి, ఎవరి దగ్గర ధర్మం లేదంటారు. అంటున్నారా లేదా? అంటూ. మరి క్రైస్తవ సోదరులు ఏమంటున్నారు? ధర్మం మా దగ్గరే ఉంది, ఇంకెవరి దగ్గర ధర్మం లేదంటున్నారు. మరి ఇదే ప్రశ్నని మన హైందవులు అడిగితే ఏమంటున్నారు చెప్పండి? లేదు లేదు లేదు, ధర్మం మా దగ్గర ఉంది, ఎవరి దగ్గర ధర్మం లేదంటున్నారు. అయితే నేను అంటాను, మరి ధర్మం నా దగ్గరే ఉంది అంటున్నప్పుడు ఆ సమాజం ఎలా ఉండాలి? సమాజంలో ఆ వర్గం ఎలా ఉండాలి? ఉదాహరణకి ఒక వర్గం దగ్గరే ధర్మం ఉంది, ఇంకెవరి దగ్గర ధర్మం లేదు అన్నప్పుడు ఆ వర్గాన్ని చూసి ఎలా ఉండాలి? అందరికన్నా చాలా గొప్పగా ఉండాలి కదా, అందరికన్నా ఎక్కువ మానవత్వాన్ని కలిగి ఉండాలి కదా, అవునా లేదా? కాబట్టి ధర్మం నా దగ్గర ఉంది అని చెప్పుకోవడం కాదు, మనం ఎంత ధర్మంగా జీవితం గడుపుతున్నాం అన్నది చూడాలి. ఈరోజు చూడండి, ఇంత సుదూర ప్రయాణం చేసి మరి ఇక్కడ ఈ అడవుల్లోకి నేను వచ్చి చూస్తే నిజంగా ప్రజలందరూ కూడా అడవి దేవుడు అడవి దేవుడు అని పిలుస్తున్నారు. ఎందుకంటే అసలు ఇంత గొప్పగా పిలుస్తున్నారు అని పెద్ద ప్రశ్న. ఒక మానవుణ్ణి ఇంత పెద్ద పేరుతో ఎందుకు పిలుస్తున్నారు అనే ప్రశ్నకి సమాధానం ఇక్కడికి వస్తే నాకు అర్థమైంది. డాక్టర్ జమీల్ ఖాన్ గారు మరి ఇక్కడ ఇంత మారుమూల ప్రాంతాలలో, ఈ అడవులలో, అసలు జనసంచారమే కనబడినటువంటి ఈ ప్రాంతాలలో ఒక సెటప్ చేసి మొత్తం ఒక ఆశ్రమం లాగా తయారు చేసి ఎవరెవరికైతే ఏ అయితే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వారు ఇక్కడికి వచ్చే ఎవరైతే వస్తున్నారో వారి బాధలు వింటూ వారి బాధలు దూరం చేయడానికి వారికి వారి పూర్వీకుల నుంచి వారు నేర్చుకున్న వైద్య జ్ఞానంతో వాళ్ళకి మందులు ఇస్తున్నారే. నిజంగా చూస్తే ఎన్నో ఎకరాల భూమి ఇక్కడ వీరే పంటలు పండించడము, ఆ పంటల నుంచే మందులు తయారు చేయడము, ఆ మందులు తయారు చేయ ప్రక్రియ ఇక్కడ కలిగి ఉండడం మొత్తం కూడాను, ఆ మందులు ఇవ్వడము. నిజంగా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చేసి వారి వారి ఎక్కడా తగ్గనటువంటి జబ్బులు ఇక్కడ తగ్గించుకునే విధంగా ఒక ఏర్పాటు ఇక్కడ చేశారంటే, ఇక్కడ ఇది ఏమైనా హాస్పిటల్ అంటే ఇది హాస్పిటల్ పిలవడానికి నోరు రావటం లేదు, ఇది హాస్పిటల్ లేదు. ఎందుకనంటే వచ్చిన ప్రతి వ్యక్తి కూడా భోజనాలు, కడుపు నిండా భోజనాలు, రుచికరమైన భోజనాలు, ఇంట్లో ఎలా అయితే భోజనం చేస్తామో అంతకన్నా మంచి మేలుగా ఉన్న భోజనాలు వచ్చిన ప్రతి ఒక్కడు కూడా భోజనం తినాల్సిందే. అంటే నన్ను ఇక్కడ తెలుసుకున్న విషయం అంటే ప్రతి నెలకి దాదాపు 20-30 వేల మందికి భోజనాలు ఇక్కడ. మరి ఇది ఏంటిది? ఇక్కడ ఆరోగ్యము ఉంది, వచ్చిన వాళ్ళు కడుపు నిండా భోజనము ఉంది. ఎవరైనా వచ్చేసి నా ఆరోగ్యం బాగాలేదు, ఎక్కడి నుంచో కష్టంగా వచ్చాను, తిరిగి వెళ్ళటానికి ప్రయాణానికి డబ్బులు కూడా లేవంటే మందులు ఇవ్వడమే కాదు, కడుపు నిండా భోజనం పెట్టడమే కాదు, ప్రయాణానికి డబ్బులు కూడా ఇచ్చి పంపిస్తున్నారంటే చిన్న విషయం అని చెప్పండి. అంటే ఎందుకు ఈ విధంగా ఆలోచన ఎందుకు వస్తుంది? ఎందుకంటే వారితో మాట్లాడితే నాకు తెలిసిన విషయాలు, డాక్టర్ గారితో మాట్లాడితే నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఏం తీసుకొచ్చామండి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తామండి అంటున్నారు. వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చాము, వెళ్ళేటప్పుడు ఏం కట్టగా తీసుకెళ్తాము? వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో వచ్చాము, కానీ పోయేటప్పుడు మాత్రము మనం పుణ్యాలు చేసుకుంటే పుణ్యాలు తీసుకెళ్తాము, పాపాలు చేస్తే పాపాలు కూడా తీసుకెళ్తాము కదా. మరి ఉన్నప్పుడే కదా పుణ్యాలు సంపాదించుకుంది. పుణ్యాలు సంపాదించాలంటే తోటి మానవుడి బాధను దూరం చేయాలి కదా. ఎంత గొప్ప విషయం చూడండి. అంటే ధర్మంగా బతకాలి అనుకున్న వ్యక్తి ఎలా బతుకుతాడు? ఇలా బతుకుతాడు కదా, అవునా లేదా? ఎందుకంటే సర్వజనో సుఖినో భవంతు అని మాటలు చెప్పడమే కాదు, పొరుగువాడి బాధని నా బాధగా భావించడం అని చెప్పుకోవడం కాదు, ఆచరణలో మన జీవితంలో ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్. కాబట్టి ఇలాంటి ఒక వ్యక్తి ద్వారా ఇన్స్పిరేషన్ తీసుకుంటే మరొక 1000 మందిలో వస్తుంది. అవును కదా, నేను కూడా ఇలా ఉండాలి కదా, మరి నేను నా పరలోకం కోసం నేనేం చేస్తున్నాను అన్న భావన వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం తెలియజేశారు? ప్రతి వ్యక్తికి ముగ్గురు స్నేహితులు ఉంటారని చెప్పారు. ప్రతి వ్యక్తి ముగ్గురు స్నేహితులు ఉంటారు. అప్పుడు ప్రవక్త వారి సహచరులు అడిగారు, ఓ లేక ప్రవక్త, ఎవరండి ఆ ముగ్గురు స్నేహితులు అంటే ప్రవక్త వారు చెప్తున్నారు, మొదటి స్నేహితుడు ఒక మానవుడు చనిపోగానే అతను వదిలేసి వెళ్ళిపోతారట. మరణం రాగానే ఆ స్నేహితుడు వదిలేస్తాడు. రెండో స్నేహితుడు ఈ వ్యక్తి చనిపోగానే వదిలి వెళ్ళిపోడు, అతనితో పాటు ఉంటాడు. డెడ్ బాడీ అలా పడి ఉంటుంది, ఆ డెడ్ బాడీతో పాటు ఆ స్నేహితుడు, రెండో స్నేహితుడు ఉంటాడు. ఎక్కడ దాకా వస్తాడు? శ్మశానం దాకా వస్తాడా, అక్కడ వదిలేసి వచ్చేస్తాడు రెండో స్నేహితుడు. మూడో స్నేహితుడు ఉన్నాడు, చనిపోగానే వదిలేయడు, శ్మశానం దాకా వస్తాడు, శ్మశానంలో కూడా వదిలేయడు, శ్మశానం నుండి పరలోక ప్రయాణం కూడా మీతో పాటే చేస్తాడు, ఆ వ్యక్తితో పాటే చేస్తాడు మూడో స్నేహితుడు.
ఎవరంటే మూడో స్నేహితుడు? పరలోక ప్రయాణం మనతో పాటు వచ్చేసేవాడు ఎవడున్నాడు అని అడిగితే ప్రవక్త ముహమ్మద్ సార్ తెలియజేశారు, మొదటి స్నేహితుడు ఎవడంటే మానవుడు సంపాదించుకున్న ఐశ్వర్యం, డబ్బులు, బంగ్లాలు మానవుడు చనిపోగానే దూరం అయిపోతాయి. మీరు మంచి విల్లా కట్టుకుని ఉన్నా కానీ చనిపోతే బెడ్రూమ్లో పడుకోబెడతారు, ఇంటి బయట పడుకోబెడతారు. బాడీ దూరం అయిపోయింది. మీ డెబిట్ కార్డ్స్ మీవి కావు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ మీది కాదు, మీ శరీరం మీద ఉన్న బంగారం మీది కాదు, తీసేస్తున్నారు. మొదటి స్నేహితుడు వెంటనే దూరం అయిపోతాడు. రెండో స్నేహితుడు మీ బంధుమిత్రులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు చనిపోగానే వెళ్ళిపోరండి, మీతో పాటు ఉంటారు, డెడ్ బాడీతో పాటు ఉంటారు. ఎక్కడ వరకు ఉంటారు? శ్మశానం దాకా వస్తారు వాళ్ళు. అక్కడ ఎవరైనా సొంత తండ్రైనా, సొంత కుమారుడైనా, సొంత తమ్ముడైనా ఎవరైనా వదిలేసి వచ్చేస్తారు, శ్మశానంలో వదిలేసి వచ్చేస్తారు. రెండో స్నేహితుడు అంతకన్నా ముందు మనం మనతో పాటు రారు అక్కడ. మూడో స్నేహితుడు అంటే మానవుడు చేసుకున్న పుణ్యాలు, మానవుడు చేసుకున్న పాపాలు మనతో పాటు వస్తాయి. మరి ఈ అవగాహన ఉంది కాబట్టే కదా మరి డాక్టర్ జమీల్ ఖాన్ గారు ఇంత గొప్ప సేవా కార్యక్రమాలు చేయడం. ఏం మిగిల్చుకున్నా ఈ మిగిల్చుకుంది నేను కాదు కదా తీసుకెళ్లాల్సింది, నేను చేసిందే కదా నాతో పాటు వచ్చేది. అంటే అనేక వందల వేల మంది ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా వారు ప్రార్థన చేస్తున్నారు. ఈ వ్యక్తి చల్లగా ఉండాలి, ఈ వ్యక్తి పిల్లలు చల్లగా ఉండాలి, వీరి వంశం చల్లగా ఉండాలి. మరి ఇక్కడ ఒక వ్యక్తితో జరుగుతున్న కార్యక్రమం కాదు, గొప్ప సైన్యమే ఉంది ఇక్కడ, గొప్ప సైన్యమే ఉంది. నిజంగా చెప్పాలంటే ఇది చిన్న సైన్యం కాదు, ఇది ఒకరితో అయ్యే పని కాదు. ఇక్కడ వచ్చే పేషెంట్ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు రావట్లేదు, వందల మంది పేషెంట్స్ వస్తున్నారు, వేల మంది వస్తున్నారు. మరి వారిని చూడాలంటే రాగానే రిసీవ్ చేసుకున్నారు ఉండాలి, రాగానే నీళ్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మజ్జిగలు ఇస్తున్నారు. ఇంటికి అల్లుడు వస్తే ఎలా చూసుకుంటారో లేదో కానీ ఇక్కడ పేషెంట్ వస్తే అంతకన్నా ఎక్కువ చూస్తున్నారు. గంటకోసారి మజ్జిగ ఇవ్వడము, అవునా? మరి వాళ్ళ బాగోగులు చూడడము, వాళ్ళకి సంబంధించిన టెస్టులు చేయడము, వాళ్ళకి కావాల్సిన మందులు ఇవ్వడము, మందులు ఏర్పాట్లు చేయడము, వాటిని తయారీ చేయడము, పేషెంట్కి కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళని ఓదార్చేవాళ్ళు చూసుకుంటే నాకు తెలిసి ఇక్కడ 100కి పైగా స్టాఫ్ ఉన్నారు అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళైనా ఇప్పుడు లేని వాళ్ళైనా అందరు కలుపుకుంటే, ఇంతకుముందు ఒకరితో మాట్లాడుతూ చెప్తున్నారు, దాదాపుగా
250.
250 మంది స్టాఫ్ ఉన్నారంటే ఇంకేం చెప్పాలి చెప్పండి. నిజంగా సృష్టికర్తన దేవుని యొక్క ప్రత్యేకమైన కృపా కారుణ్యము ఈ మొత్తం ఆవరణలో ఉంది అనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలా గొప్ప విషయం. ఇది ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే, నేను దాదాపుగా ఒక 1 hour 1.5 hour rest చేసుకుని పడుకున్నాను. ప్రశాంతమైన నిద్ర, ప్రశాంతంగా పడుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఇక్కడున్న ప్రతి వ్యక్తి ఎవరైతే వారి వారి సమయాన్ని ఇస్తున్నారో, ఎవరైతే మనసు పెట్టి ఇక్కడ పని చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా చాలా గొప్ప ప్రతిఫలం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను, దువా చేస్తున్నాను. దేవుడు తప్పకుండా చూడండి, రవ్వంత సత్కార్యం చేసిన దేవుడు వదిలిపెట్టాడు, దానికి ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. అలాగే రవ్వంత దుష్కార్యం చేసినా దేవుడు పట్టుకోబోతున్నాడు, ప్రశ్నించబోతున్నాడు. మరి ఇక్కడ ఇంత గొప్ప పనిలో మీరు నిమగ్నమై ఉన్నారంటే నిజంగా గొప్ప పనిలో ఉన్నారు సర్. ఈ పనిలో నిలకడగా ఉండాలి, స్థిరత్వంగా ఉండాలి. మనిషి మంచి పని చేస్తుంటే దారి తప్పించే ప్రయత్నము, విడగొట్టే ప్రయత్నము, నెగిటివ్ ఆలోచన ఇచ్చే ప్రయత్నము చేస్తాడు. ఎవరు చేస్తారు?
బహిరంగ శత్రువు మాయా, సాతాను, శైతాన్ అని మనం తెలుసుకున్నాం, ఉన్నాడు, అవునా లేదా? ఏదో రకమైన ఆలోచన కల్పించి మంచి పనిని డిస్టర్బ్ చేసే పని చేస్తుంటాడు. కాబట్టి మనం కలిసికట్టుగా ఉండాలి. మంచి వాళ్లతో కలిసి ఉండడం కూడా పుణ్యమేనండి, అవునా? నేను చాలా గొప్ప పని చేయలేనేమో, చాలా గొప్ప పని చేసే వ్యక్తితో నిలుచోవడం కూడా చాలా గొప్ప పుణ్యమే. కాబట్టి కలిసికట్టుగా కలిసి ఉండాలి. ఇప్పుడు మనం చేస్తున్న పని యొక్క ప్రతిఫలం ఇక్కడ మనకు కనపడకపోవచ్చు, పరలోకంలో మనం చూస్తాం చాలా గొప్ప పని చేస్తున్నారు మీరు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క బాధను దూరం చేస్తే అతను హృదయ లోతుల్లో నుంచి దువా చేస్తాడు, హృదయ లోతుల్లో నుంచి. ఎందుకంటే ఈరోజు మనం ఒకరికి ఉపయోగపడితే మనకు అవసరమైనప్పుడు మనకు ఒకరు ఉపయోగపడే విధంగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. మన అవసరాల్లో మన కోసం ఎవరినన్నా దేవుడు ఏర్పాటు చేస్తాడు, మనల్ని ఆదుకోవడానికి, మన అవసరాన్ని తీర్చడం కోసం. కాబట్టి మనస్ఫూర్తిగా మీరు చేస్తున్న పని నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ పనిని కంటిన్యూ చేయాలని చెప్పేసి, వీరి సేవలు చాలా మంది అందుకోవాలని చెప్పేసి. ఇంకా ఏంటంటే ముఖ్యంగా డాక్టర్ గారు చెప్పిన విషయము, నేను సర్వీస్ ఇవ్వలేకపోతున్నాను ఇంతమందికి, చాలా మందికి అవసరం ఉంది. కాబట్టి ఎంతమంది అయితే ఆయుర్వేదాలో లేక యునానీలో ఎవరైతే చదువుకొని ఉన్నారో, గ్రాడ్యుయేషన్ చేశారో, బిఏఎంఎస్ కానివ్వండి, బియుఎంఎస్ కానీ చేసిన వారు ఎవరైనా ఉంటే అలాంటి 500 మందికి ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న వైద్య జ్ఞానాన్ని వారికి పంచాలనుకుంటున్నాను. నేను ఎప్పటివరకు ఈ భూమి మీద ఉంటానో తెలియదు. నేను ఉన్నంత లోపల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి ఈ నా దేవుడు నాకు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని వారికి ఇవ్వాలనుకుంటున్నాను. పూర్వీకుల నుంచి నేను నేర్చుకున్న జ్ఞానాన్ని వారికి ఇవ్వాలనుకుంటున్నాను అన్నారు. చూడండి ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప ఆలోచన చూడండి. కాబట్టి నేను కోరుకున్నాను, నా వాయిస్ ద్వారా ఎవరైనా వింటుంటే వైద్య రంగంలో ఉన్న వాళ్ళు, ప్రొఫెషనల్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే వనమూలికల యొక్క మహత్యం ఏంటో మనకు తెలుసు. ఈరోజు మనం ఏదైనా మందు తీసుకున్నామంటే అది పని చేస్తుంది రెండు రకాలుగా. మనకు కావలసిన పని చేస్తుంది, వద్దన్న పని కూడా సైడ్ ఎఫెక్ట్ కూడా చేసి పెడుతుంది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కెమికలైజ్డ్గా ఉన్నటువంటి మెడికేషన్ మనం చాలా సందర్భాలు చూస్తున్నాం. కానీ వనమూలికలతో చూసినటువంటి దాంట్లో కావలసిన పని జరుగుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని విషయం మనందరం కూడా తెలుసుకున్న విషయాలు ఇవి, అవునా లేదా? కాబట్టి మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి విధానం ఇది. కాబట్టి ఇలాంటి వైద్యాన్ని నేర్చుకోవాలి, నేర్పడానికి గురువు గారు సిద్ధంగా ఉన్నారు. మరి వైద్య రంగంలో ఉన్నవారు అడుగులు ముందుకేసి వారు ముందుకొచ్చి నేర్చుకొని దీన్ని భారతదేశం మొత్తం కూడా ఈ సేవలు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తుంటే వీరికి, వీరి బృందానికి కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, దేవుడు స్వీకరించాలని, వారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి స్థైర్యాన్ని, మంచి సహనాన్ని దేవుడు ప్రసాదించాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా గొప్ప మనశ్శాంతిని ప్రసాదించాలని, ఇహపరలోకంలో మనందరికీ గొప్ప సాఫల్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలా గొప్ప ఆతిథ్యం ఇచ్చారు సార్. భోజనము మధ్యాహ్నం చాలా చక్కటి భోజనం పెట్టారు, చాలా చక్కగా.
అంటే ఇక్కడే వీరు కావాలి, వీరు ఏది తినాలన్నా ఇక్కడ నుంచి తింటారు. పండ్లు కావాలన్నా, కూరగాయలు కావాలన్నా, ఫిషెస్ కావాలన్నా మీరు ఎక్కడి నుంచి కొనాల్సిన అవసరం లేదు. అన్ని సంబంధించిన ఫార్మ్స్ ఇక్కడే కనిపిస్తున్నాయి. కాబట్టి న్యాచురల్గా చాలా చక్కటి వాతావరణము. తప్పకుండా నా వాయిస్ ఎవరన్నా వింటుంటే సోషల్ మీడియా ద్వారా కానీ ఎక్కడన్నా కానీ ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. మేమెందుకు రావాలి సార్, మాకు జబ్బు లేదు కదా అంటే, లేదు లేదు లేదు, ఇక్కడికి వచ్చి జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి కనీసం 2 గంటలు సేవ చేసైనా వెళ్ళండి అంటాను నేను. ఒక గంట సేపు సేవ చేసైనా వెళ్ళండి, ఇది మనకి ఎప్పుడో ఉపయోగపడుతుంది. సో చాలా సంతోషం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ఇక్కడికి ఆహ్వానించినందుకు చాలా సంతోషం సార్.